హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs. చార్ధామ్లో భాగంగా మేము ఫస్ట్ హరిద్వార్ వచ్చామండి. గంగానదిలో స్నానం చేసి గంగా హారతి చూసుకొని లోకల్ టెంపుల్స్ చూసుకొని నెక్స్ట్ డే యమునోత్రి బయలుదేరాము. గంగా హారతి లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా చూడండి. చార్ధామ్ యాత్రలో మనం కనిపించేవన్నీ కొండలు లోయలేనండి. ఒకవైపు కొండలు ఉంటే మరొక వైపు లోయలు ఉంటాయి. వెళ్ళేదారిలో మధ్య మధ్యలో టీ స్టాల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. హరిద్వార్ నుండి యమునోత్రికి ఒక రోజుల్లో ప్రయాణం చేయాలి. టీ కానీ స్నాక్స్ కానీ పళ్ళు కానీ ఏమైనా రేట్లు ఎక్కువ ఉంటాయేమో అనుకున్నామండి. అన్నీ నార్మల్గానే ఉన్నాయి రేట్లు. కాఫీ ఒక్కటే రేట్ ఎక్కువ ఉంది, యాభై రూపాయలు. మేము అకామిడేషన్ రాణా చట్టీలో తీసుకున్నాము. ఐదింటికల్లా రాణా చట్టి వెళ్ళిపోతామన్నారు. కానీ మధ్యలో మా ప్రయాణానికి బ్రేక్ పడింది. ఇక్కడ నేను పెట్టిన పిక్స్ చూడండి. రాణా చట్టికి టూ అవర్స్లో వెళ్ళిపోతామనగా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందండి. రోడ్డు బ్లాక్ అయిపోయింది. కొండ మీద నుంచి మట్టి, కంకర, ఇసుక జారి రోడ్డు మీదకి పడిపోయిందండి. పోలీసులు వచ్చారు. క్రేన్ సహాయంతో వాళ్ళు మట్టి తీసేస్తూ ఉంటే ఇంకా జారి పడిపోతానే ఉందండి. మేము చాలా భయపడ్డాము.
చార్ధామ్ యాత్రలో ఎక్కడో చాట ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందంటండి. ఇలాగా ఐదింటికి రాణా చెట్టి వెళ్ళాల్సిన వాళ్ళము
నైట్ ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళాము. రాణా చట్టిలో రూమ్స్ ఒక మాదిరిగా ఉన్నాయి. మేము తీసుకున్న రూమ్స్లో గీజర్స్ లేవు. రూమ్స్కి బకెట్స్తో వేడి నీళ్ళు అయితే సప్లై చేశారు. మనం తీసుకెళ్లే దుప్పట్లు అక్కడ చలికి ఆగవండి. చార్ధామ్ యాత్రలో అన్ని హోటల్స్లోనూ పరుపులాంటి దుప్పట్లు వాళ్ళే ఇస్తారు. రాణా చట్టిలో మార్నింగ్ వ్యూ అండి ఇది. రాణా చెట్టు నుండి యమునోత్రికి గంట ప్రయాణము. ఇవన్నీ రాణా చెట్టులో ఉన్న రూమ్స్ అండి. రాణా చట్టిలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి యమునోత్రికి వెళ్ళేసరికల్లా సెవెన్ థర్టీ అయింది. ఇంకా యమునోత్రి విషయానికి వస్తే మాలో కొంతమంది గుర్రాలు, కొంతమంది డోలి, కొంతమంది నడుచుకుంటూ వెళ్ళారు. గుర్రాలకైతే రాను పోను మూడు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు. డోలీకి ఎనిమిది వేలు తీసుకున్నారు. పల్లకి అన్న డోలీ అన్న ఒకటేనండి. మోసేవాళ్ళు నలుగురు, మోసేవాళ్ళు నలుగురికి మనం మధ్యలో టిఫిన్లు కాఫీలు ఇప్పించాలి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రెండుసార్లు తినిపించాలి. మొత్తం పదివేలు అయింది డోలీకి. యమునోత్రి ట్రెక్కింగ్ మొత్తం ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది.
నడిచేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
దారి పొడవునా షాపులు ఉన్నాయి, టీ బంకులు ఉన్నాయి. వెళ్ళే దారి మాత్రం చాలా ఇరుగ్గా ఉంటుందండి. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అందరూ ఒకటే దారిలో వెళ్ళాలి. నడిచేవాళ్ళు కూడా అదే దారిలో వెళ్ళాలి.
గుర్రం మీద వెళ్ళిన వాళ్ళు చాలా భయపడ్డారంటండి. వాళ్ళు ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఒక కిలోమీటర్ గుర్రం మీద వెళ్ళి మళ్ళీ ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చి అలా వచ్చారంట. దారిలో అక్కడక్కడ షెడ్లు కట్టారండి. వర్షం వచ్చినప్పుడు మనం ఇందులో స్టే చేయొచ్చు. వెళ్ళడానికి తిరిగి రావడానికి అడ్డంగా దారి పది అడుగులు ఉంటుందండి, అంతేను. వెళ్ళే దారి ఎలా ఉందో చూశారు కదా. మనం సాయంత్రం పైకి వెళ్ళేదాకా మనకు టెంపుల్ కనపడదు.
దారంతా ఒకరికొకరు నెట్టుకుంటూ తోసుకుంటూ వెళ్ళినట్టు ఉంటుంది. క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. మనం వెళ్ళేటప్పుడు నార్మల్గానే ఉండొచ్చు. కాసేపు మబ్బులు కమ్మేసి చీకటిగా అనిపిస్తుంది, కాసేపు వర్షం పడుతుంది, కొంచెం సేపు ఎండ వస్తుంది. రెయిన్ కోట్ కంపల్సరీగా మనతో పాటు తీసుకువెళ్ళాలి. ఇప్పుడు యమునోత్రి ఎలా ఉద్భవించిందో తెలుసుకుందాము. చాలామందికి తెలిసే ఉంటుందండి. యమునోత్రి అంటే యమునా నది జన్మస్థలము. యమునా నది జన్మించిన స్థలంలో టెహ్రీ గార్వాల్ మహారాజే ఈ ఆలయం కట్టబడిందని కథనాలు చెప్తున్నాయి. ప్రస్తుతమున్న ఈ ఆలయాన్ని జైపూర్ మహారాణి గారు పునర్నిర్మించారు. కొండపైన వసతులు తక్కువ కనుక అందరూ రాణా చెట్టి తదితర ప్రాంతాల్లో బస చేసి యమునమ్మను దర్శించుకుంటారు. ఇక్కడ ఉష్ణకుండంలో స్నానం చేయటం వలన యాత్రికులకు కొంత సేద తీరుతుందని నమ్ముతారు. యమునోత్రి ఉత్తరకాశీ జిల్లాలో ఉత్తరకాశీ నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. యమునోత్రి చార్ధాంలో మొట్టమొదటి ధాముగా అందరూ దర్శనం చేసుకుంటాము. యాత్రికులు తమ పాపాలను శుద్ధి చేసుకోవడానికి, అకాల మరణం నుండి రక్షణ పొందాలని కోరుకుంటూ ఆలయానికి వస్తారు. చార్ధాంలో యమునోత్రి చాలా కష్టమైన యాత్ర అండి. యమునాదేవి సూర్యదేవుని కుమార్తె. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవికి ముగ్గురు సంతానం. వారు శని, యముడు, యమున. సంధ్యాదేవి సూర్యుని తాపానికి తాళలేక తన ఛాయను తన స్థానంలో ఉంచి తను తపస్సు చేసుకోవడానికి వెళ్ళింది. తర్వాత ఛాయాదేవి సంధ్యాదేవి సంతానం పట్ల అశ్రద్ధ చూపించసాగింది. ఒకరోజు ఛాయాదేవి తన పిల్లలకు ఆహారం అందించి సంధ్యాదేవి పిల్లలకు ఆహారాన్ని అందివ్వదు. శని కోపించి ఛాయాదేవిని కాలుతో తంతాడు. ఈ సంఘటనతో ఛాయాదేవికి కోపం వచ్చి శనిని కుంటివాడిని కమ్మని శపించింది. ఇదంతా గమనించిన సూర్యభగవానుడు శనిని తల్లిని కాలుతో తనటానికి కారణం ఏమిటని అడిగాడు. శని చెప్పింది విని సూర్యభగవానుడికి ఛాయాదేవి మీద అనుమానం వచ్చింది. నీవు నిజంగా తల్లివైతే ఇలా చెయ్యవు, నువ్వెవరు అని చెప్పి నిలదీశాడు. అప్పుడు ఛాయాదేవి నేను సంజని కాను, ఆమెచే నిర్మించబడిన ఛాయను అని చెప్పింది. ఇది జరిగిన తర్వాత శని యముడు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అన్నదమ్ముల వియోగాన్ని భరించలేని యమునమ్మ కన్నీరు మున్నీరుగా ఏడ్చిందంట. ఆమె కన్నీరు నదిగా ప్రవహించినట్లు పురాణ కథనం. మనకి భాగవతంలో కూడా యమునా నది ప్రస్తావన ఎక్కువగా వినిపిస్తుంది. శ్రీకృష్ణుని బాలక్రీడలని ఈ నది ఒడ్డునే జరిగాయని చెప్తారు. మీకు ఇంకొక విషయం చెప్పటం మర్చిపోయాను మొదట్లో. డోలీ మాట్లాడుకున్నాక డోలీ అతని కార్డు మనకి ఇస్తారు. మరలా దీనికి ఆరు వందల రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి మనం. ఈ ఐడి కార్డుని తిరిగి మనం కిందకు వచ్చే వరకు మన దగ్గరే ఉంచుకోవాలి. ఇది యమునా నది ఉద్భవించిన ప్లేసు. ఇక్కడ ఒక ఫ్యామిలీని కూర్చోపెట్టి పూజ చేయిస్తారు. పదకొండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒక మనిషికి అయితే ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. మనం బియ్యం ఇంటి దగ్గర నుంచి చిన్న మూటలో కట్టుకొని తీసుకువెళ్తే ఆ ఉష్ణగుండంలో ఉడకబెట్టి ఇస్తారండి. మనం తీసుకువెళ్ళకపోతే పూజారిలో ఉడికిన అన్నం ఇస్తారండి. వంద రూపాయలు పే చేయాలి. దానినే యమునమ్మ ప్రసాదంగా మనకి ఇస్తారు. మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఈవినింగ్ ఫోర్కి వచ్చేసామండి. ఇదండి మా యమునోత్రి యాత్ర. మీకు ఏమైనా ఉపయోగపడుతుందేనని మొత్తం షేర్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you watching for my channel.